మాగనూరు పాఠశాల ప్రధానోపాధ్యాయుడు మరియు M E O Muralidhar Reddy, incharge head master బాబురెడ్డిలపై suspension వ్యతిరేకిస్తూ అలాంటి సస్పెన్షన్ వెంటనే ఎత్తివేయాలని శుక్రవారం మక్తల్ అంబేద్కర్ విగ్రహం దగ్గర వివిధ ఉపాధ్యాయ సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డీటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి సూర్యచంద్ర, జిల్లా అధ్యక్షురాలు హైమావతి, ఉపాధ్యక్షురాలు పరందాములు, కార్యదర్శి స్పందన, శ్రీవిద్య, రాజు, కవిత, శిరీష, యూటీఎఫ్ వేణుగోపాల్, రాజేష్, వెంకటేష్, పీఆర్టీయూ కృష్ణ మండల అధ్యక్షుడు దండుశేఖర్, బలరాం, తపస్, నాయకులు నర్సింలు, రాకేష్, వివిధ పాఠశాలల ఉపాధ్యాయులు రామ్మోహన్, సస్పెన్షన్ బాధితుడు బాబురెడ్డి, కాశీమలి, బాలప్ప, రాఘవేంద్రాచారి, తిరుమలయ్య, నాగేష్, జయశ్రీ, రత్న, రాకేష్ శర్మ, అశోక్, వై చంద్రశేఖర్, దుబ్బన్నతో పాటు పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఏదైతే మధ్యాహ్న భోజనానికి సమిష్టిగా బియ్యాన్ని నాణ్యమైన బియ్యం ఇవ్వకుండా ఏండ్లకేండ్లు ఉపాధ్యాయులను ఇబ్బంది పెడుతున్నటువంటి క్రమం లోపల బాధితులుగా టీచర్లను చేస్తూ వాళ్ళకి విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళు మేల్కొన్నప్పుడు ఒక ఎనిమిది గంటల పాటు వాళ్ళకి చదువు చెప్పి వాళ్ళని తీర్చిదిద్దే ఉపాధ్యాయులను మధ్యాహ్న భోజన విషతుల్యం చేసి వాళ్ళ ప్రాణాన్ని కలగడానికి వీళ్ళు కారణం అయ్యిండ్రు అని చెప్పి వీళ్ళని బ్లేమ్ చేస్తూ ఏదైతే సస్పెన్షన్ చేసిందో ఆ సస్పెన్షన్ ని వెంటనే ఎత్తేయాలి. తర్వాత వచ్చినటువంటి డిఈఓ గారు స్వయంగా వండించినటువంటి భోజనంలో కూడా పురుగులు వస్తే ఆయననేమో సస్పెన్షన్ చేసిండ్రు, మళ్ళీ వెంటనే రీప్యాక్ చేసి వనపర్తికి పంపిండ్రు. డిఈఓ గారి విషయంలో ఒక న్యాయము, నిబద్ధతతో పనిచేసినటువంటి ఉపాధ్యాయుల విషయంలో ఒక న్యాయమా? ఈ టీచర్లను వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. మిత్రులారా, మనమందరము గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే వాళ్ళందరికీ కూడా గూడానికి వచ్చి ఇక్కడ దాకా వచ్చి రైస్ తీసుకుపోయేటటువంటి ఒక పరిస్థితి ఉంది. ఈ రైస్ తీసుకుపోతున్నటువంటి క్రమంలో టీచర్లకు ఎన్నో డబ్బులు వస్తాయి, స్కూల్స్కి ఎన్నో గ్రాంట్స్ వస్తాయని చెప్పి ఒక్కసారి ఒకటి రెండు కిట్టాల బియ్యం తీసుకుపోవడానికి ఐదు ఆరు వందలు విలేజ్ లో వాళ్ళు డిమాండ్ చేసినటువంటి సందర్భం ఉంది. ఐదు ఆరు వందలు ఇచ్చి ఒకసారి ఇట్లా బియ్యం తీసుకుపోవాలి. ఈ బియ్యం తీసుకుపోయిన బియ్యం ఏమైనా నాణ్యం ఉంటా అంటే మొత్తం పురుగులు ఉంటాయి. వంట వాళ్లకు నెలలకు నెలలకు తరబడి బిల్లులు ఇవ్వకుండా వాళ్ళు బయట వడ్డీలకు తెచ్చి వండుతారు. వాళ్ళు వంటలు మానేస్తామయ్యా, అయ్యో వండండి, పిల్లలు మధ్యాహ్న భోజనం లేకుండా ఇబ్బంది పడతారని చెప్పి టీచర్లు అడిగి మరి వాళ్ళతో వంట చేస్తున్నటువంటి ఒక సందర్భం ఉంది. ఇట్లాంటి సందర్భం లోపల ఎక్కడ ఏ తప్పు చేసినా టీచర్లను మాత్రమే బాధ్యులను చేసి ప్రభుత్వం మెల్లగా తప్పుకునేటటువంటి ఒక విధానం అనేది మనకు కనిపిస్తుంది. ఒకరేమో ఆగవేగాల మీద వెహికల్ తీసుకుపోతారు, ఒకరేమో బియ్యం ప్యాకెట్లు తెచ్చి వంట చేస్తారు. మీరు ఇదే చిత్తశుద్ధి ఎప్పుడు ప్రతిరోజు ప్రతి పాఠశాలలో తిరిగి చేయండి. ప్రతి పాఠశాలలో ఎన్ని పాఠశాలలో పురుగులు వస్తున్నాయి, ఎంతమంది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, వంట వాళ్ళు వండించే క్రమం లోపల టీచర్లు ఎంత ఇబ్బంది పడుతున్నారు. మీ ప్రభుత్వం కానీ గత ప్రభుత్వం కానీ పిల్లలకు నాణ్యమైన బియ్యం ఇయ్యని విషయం మీ అందరికి తెలియదు, అందరికీ తెలుసు. ప్రభుత్వము పిల్లల పట్ల ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వ విద్యని నాశనం చేసే క్రమంలోనే, ప్రైవేటు విద్యను ప్రోత్సహిస్తున్నటువంటి క్రమంలోనే నాణ్యమైనటువంటి బియ్యం కూడా ఇవ్వకుండా నామకే వాస్తే మధ్యాహ్న భోజనం అనేది అమలు చేస్తున్నారు. అందులో భాగంగా పని చేస్తున్నటువంటి టీచర్లను బాధితులను చేసేటటువంటి ఒక కుట్ర జరుగుతుంది. దీన్ని ఉపాధ్యాయ సంఘాలుగా మేమంతా వ్యతిరేకిస్తున్నాము. టీచర్లను మధ్యాహ్న భోజనం విషయంలో బాధితులను చెయ్యొద్దు. టీచర్లను ఈ విధుల నుంచి, ఈ మధ్యాహ్న భోజనానికి సంబంధించినటువంటి విధుల నుంచి తప్పియాలి. నిబద్ధత కలిగినటువంటి ఉపాధ్యాయులకు మళ్ళీ ఉద్యోగాల్లోకి తీసుకోవాలని మేము ఈ సందర్భంగా ఉపాధ్యాయ సంఘాలు అందరం కలిసి ఐక్యంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.